భూమి కేవలం ఐదు వేలతో ఆరు వందల ఐదు గజాల భూమిలో ఆరు వందల ముప్పై స్క్వైర్ ఫీట్ సింప్లెక్స్ హౌస్ కేవలం ముప్పై ఆరు లక్షలు మాత్రమే ఇప్పుడు నేను మీకు ఒక స్పెషల్ గెస్ట్ని పరిచయం చేయబోతున్నాను ఎందుకు స్పెషల్ అన్నానో తర్వాత మీకే అర్థమవుతుంది నార్మల్గా హృదయం ఎక్కడ ఉన్నది అంటే ఏం చెప్తాం మనం ఎక్కడని చూపిస్తాం అంటే లెఫ్ట్ సైడ్ అంతే కదా ఎవరికైనా కానీ ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నటువంటి ఈ గెస్ట్కు మాత్రం హార్ట్ లెఫ్ట్ సైడ్ లేదు రైట్ సైడ్ ఉంది అలా కూడా ఉంటుంది అనుకుంటున్నారా నాకు ఫస్ట్లో అదే డౌట్ వచ్చింది తర్వాత డాక్టర్స్ అడిగితే ఉంటుందండి చాలా రేరెస్ట్ ఆఫ్ ది రేర్ కేసెస్లో ఉంటుందని చెప్పారు ఒక డాక్టర్ ఏమో టెన్ ల్యాక్స్కి అంటే వన్ మిలియన్కి ఒకళ్ళకి ఉండొచ్చు అన్నారు ఇంకొకరైతే అసలు కోటి మందికి కూడా ఒకళ్ళకి చూస్తామో లేదోనండి అని చెప్పారు సో అలాంటి ఒక స్పెషల్ గెస్ట్ ప్రస్తుతం అంతా ఉన్నారు ఆమెతో మాట్లాడదాం నమస్తే అండి నమస్తే నిరుపమా థ్యాంక్ యూ సో మచ్ నాకు చాలా వెరైటీగా అనిపించింది అండి ఇట్లా అసలు రైట్ సైడ్ హార్ట్ ఏంటి జనరల్ గా వినం మనం అవును అవును ఇప్పటి వరకు నా కెరియర్ లో ఒకే ఒక్క పాపం చూశాను తనకి హార్ట్ ప్రాబ్లం ఉండింది యాక్చువల్ గా చిన్న పాప అన్నమాట తనకి రైట్ సైడ్ హార్ట్ ఉండటం వల్లే ప్రాబ్లం వచ్చింది ఆమెకి ఏదో ఫండ్ రైజింగ్ కోసం అని మేము ఒక ఇంటర్వ్యూ చేశాము యాక్చువల్లీ రైట్ సైడ్ హార్ట్ ఉండడం వల్ల ఏం ప్రాబ్లం ఉండదు అంటే డాక్టర్స్ సర్టిఫికెట్ అన్నీ ఉన్నాయి అందులో వాళ్ళు ఆ పాపకి రైట్ ఉండటం వల్లే ప్రాబ్లం అని చెప్పేసి కన్ఫర్మ్ చేశారు ఆ పర్టికులర్ కేసులో అది తప్ప మళ్ళీ నేను ఎప్పుడు రైట్ సైడ్ వినలేదు తర్వాత ఇంత ఏజ్ వాళ్ళని అస్సలే చూడలేదు పెద్ద వాళ్ళని చూడలేదు నేను నాకు చాలా వెరైటీ అనిపించి వెంటనే ఇంటర్వ్యూ చేస్తే బాగుంటుంది కదా మీలాంటి వాళ్ళనే అనిపించింది ఎందుకంటే రేర్ పోసాను మీరు కూడా మీకు అసలు రైట్ సైడ్ హార్ట్ ఉందని ఎప్పుడు ఐడెంటిఫై చేశారు చిన్నప్పుడు యాక్చువల్లీ దీన్ని డెక్స్ట్రో కార్డియాక్ అంటారు ఈ కండిషన్ ని డెక్స్ట్రో అంటే రైట్ డెక్స్ట్రో అంటే రైట్ లెవో అంటే లెఫ్ట్ సో మీరు అందరూ లెవో కార్డియాక్ నేను డెక్స్ట్రో కార్డియాక్ అన్నమాట సో ఇది నేను చిన్నప్పుడు ఒక టూ త్రీ ఇయర్స్ ఉన్నప్పుడు కొంచెం ఆర్గన్స్ అవి చాలా టెండర్గా ఉంటాయి లేతగా ఉంటాం కదా ఆడుకునేటప్పుడు మా అమ్మమ్మ ఇట్లా పట్టుకుని వెనక్కి లాగిందనమాట లాగినప్పుడు షీ కుడ్ ఫీల్ మై హార్ట్ బీట్ టువర్డ్స్ మై రైట్ అప్పుడు అక్కడ ఉన్న మిగతా పిల్లలు తర్వాత తనకి ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ అందరికి పెట్టి చూసించేయి అసలు ఎక్కడ కొట్టుకుంటోంది అందరికీ గుండెని అందరికీ లెఫ్ట్ సైడ్ కొట్టుకుంటోంది నాకు మాత్రం రైట్ సైడ్ కొట్టుకునేసరికి కొంచెం పానిక్ అయ్యి మా పేరెంట్స్ తో చెప్పి ఆ తర్వాత హాస్పిటల్ కి తీసుకెళ్లారు అమ్మమ్మ అమ్మమ్మ ఐడెంటిఫై డిస్కవర్ చేసింది రేరెస్ట్ ఆఫ్ ద రేర్ కంజనిటల్ హార్ట్ కండిషన్ అండి దిస్ ఇస్ నాట్ ఎ హార్ట్ డిసీజ్ ఓకే హార్ట్ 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 డిసీజ్ డిసీజ్ వేరు వేరు కండిషన్ కండిషన్ ఇస్ అబ్నార్మాలిటీ అబ్నార్మాలిటీ టు బి ట్రీటెడ్ ఐ నాట్ ఏ పేషెంట్ ఉన్నది లేదు అసలు నాకు ఎప్పుడు హెల్త్ హెల్త్ ఇష్యూ ఇష్యూ అంటే రిలేటెడ్ ఇది లైఫ్ ంగ్ కాదు అసలు దీని వల్ల ప్రాణాలు పోవడం గాని లేకపోతే దీని వల్ల వేరే వేరే డిసీజెస్ రావటం గానీ అసలు ఒక నార్మల్ పర్సన్ కి లైఫ్ స్పాన్ ఎట్లా ఉంటుందో అలాంటి వాళ్ళకి కూడా సేమ్ అదే విధంగా ఉంటుంది అనమాట ఒక లేమన్ అర్థమయ్యేలా చెప్పాలంటే హార్ట్ అనేది ఒక కొనికల్ షేప్ లో ఉంటుంది యాక్చువల్లీ హార్ట్ అనేది పూర్తిగా రైట్ సైడ్ ఉండదు పూర్తిగా లెఫ్ట్ సైడ్ ఉండదు ఆ కొనికల్ షేప్ అనేది లెఫ్ట్ కి ప్రాజెక్ట్ అయి ఉంటుంది మీ అందరికి నాకు మాత్రం రైట్ కి ప్రోజెక్ట్ అయి ఉంది అంటాం లెఫ్ట్ కాకుండా గా రైట్ లో నేను ఒక డాక్టర్ గారిని అడిగాను బేసిక్ గా నేను కొంచెం పెద్ద అయిన తర్వాత అసలు ఎందుకు ఇలా జరుగుతుంది అని అడిగినప్పుడు ఆయన ఏం చెప్పారంటే మదర్స్ హూమ్ లో ఉన్నప్పుడే బేబీ అనేది రొటేట్ అవుతూ ఉంటుంది బేబీతో పాటు లోపల ఉన్న ఆర్గన్స్ కూడా రొటేట్ అయ్యి డెలివరీ టైం దగ్గర పడినప్పుడు వాటి వాటి పొజిషన్స్ తీసుకుని స్టాండర్డ్ అయిపోతాయి సో ఆ డాక్టర్ గారు ఏం చెప్పారంటే నీ గుండె తొందరపడిందో వెనకబడిందో తెలీదు వేరే ప్లేస్కి పొజిషన్ తీసుకుంది అని చెప్పి అన్నారు అనమాట నేను యాక్చువల్లీ ఈ విషయంపై మాట్లాడాలని చాలా సార్లు అనుకున్నాను ఎన్నో డిజిటల్ ప్లాట్ఫామ్స్ లో మాట్లాడాలి ఎందుకంటే ఇందాక మీరు చెప్పినట్టు హార్ట్ రైట్ సైడ్ ఉండడం వల్ల అమ్మాయికి ప్రాబ్లం వచ్చింది ఇది అది అని చాలా మంది ప్యానిక్ అయ్యారు ఇటువంటి ఒక కండిషన్ గురించి తెలుసుకుని అందులో ఇప్పుడు టెక్నాలజీ ఒకటి బాగా పెరిగిపోయిందేమో టిఫా స్కాన్స్ లాంటి స్కానింగ్ ఉంటుంది ఉంటుందండి తెలుస్తుంది నేను నా ఎక్స్పీరియన్సెస్ మాత్రమే షేర్ చేసుకోగలను అండి ఎందుకంటే నేను ఐఎమ్ నాట్ మెడికల్ పర్సన్ నాకు ఎటువంటి ప్రాబ్లము లేదు అందరూ ఎలా యాక్టివ్ గా ఉంటారో నేను అంతే యాక్టివ్గా ఉంటాను ఇంకా దీనిపైన మిత్స్ ఏంటంటే పెళ్లి చేసుకోవచ్చా ఇన్ఫర్టిలిటీ ఇష్యూస్ ఏమైనా ఉంటాయా ప్రెగ్నెన్సీ ఇష్యూస్ ఉంటాయా అనే డౌట్స్ జనాలకి అసలు ఏమీ ఉండదండి నాకు ట్వంటీ వన్ ఇయర్స్ ఐఎమ్ హ్యాపీలీ మ్యారీడ్ మా అబ్బాయికి ఇప్పుడు సెవెంటీన్ ఇయర్స్ ఇయర్స్ అయింది మ్యారేజ్ చాలా మంది పెళ్లిళ్ళు పెళ్లిళ్ళు చేసుకోవచ్చా లేదా పిల్లల్ని కానొచ్చా లేదా ప్రెగ్నెన్సీ టైంలో నార్మల్ డెలివరీ అవుతుందా లేదా నాకు నార్మల్ అండి నాకు సి సెక్షన్ అయ్యింది నాకు మూడు సర్జరీస్ అయ్యాయి సో సర్జరీస్ అయినప్పుడు నాకు తర్వాత కొన్ని అబ్డామినల్ ఇష్యూస్ వల్ల మిగతా సర్జరీ అంటే సర్జరీ అని ఎందుకు చెప్తున్నానంటే కి బాడీ అనేది కోఆపరేట్ చేస్తుందా లేదా ఓకే ఇలాంటి ఇష్యూస్ అన్ని కూడా చాలా మంది అడిగారు అనమాట అసలు నాకు ఎప్పుడు నెవర్ డి ఫేస్ ఎనీ ప్రాబ్లం బికాస్ ఆఫ్ దిస్ హార్ట్ రైట్ సైడ్ కొట్టుకుంటున్నంత మాత్రం నాకు ఎటువంటి ఫిజికల్ ప్రాబ్లమ్స్ అనేవి నేను ఇప్పటివరకు ఫేస్ చేయలేదు అండ్ ఈ విషయమే నేను అందరికీ చెప్పదలుచుకున్నాను హార్ట్ ఇట్లా రైట్ సైడ్ కొట్టుకోవడం వల్ల ఎవ్వరికీ ఎటువంటి హెల్త్ ఇష్యూస్ అనే ఉండవు అస్సలు భయపడక్కర్లేదు అందరూ బతికిన దానికంటే నాకు తెలిసి నేను ఇంకో ఒక రోజు ఎక్స్ట్రా

అండ్ ఇన్ మై నోన్ సర్కిల్ హూ ఇస్ ఎక్స్ట్రా ప్యాడ్ ఫ్రెండ్స్ లేకపోతే రిలేటివ్స్ అందరూ కూడా దీని గురించి ఎప్పుడన్నా డిస్కస్ చేస్తుంటారా మా రమ్యాకి ఇలా ఉంది మా రమ్యాకి అలా ఉంది అని ఎస్ ఎస్ చాలా సార్లు డిస్కస్ చేశారు ఎస్పెషల్లీ వెన్ ఐ వాజ్ ఇన్ స్కూల్ నేను ఒక ఎగ్జిబిట్ అనమాట సైన్స్ జరిగినప్పుడు కానీ లేకపోతే హార్ట్ అనే లెసన్ ని టీచర్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నప్పుడు కానీ నన్ను అలా పెట్టారు ఎస్పెషల్లీ సైన్స్ ఫేర్ జరిగేటప్పుడు అందరూ ఎవరికి వాళ్ళు వాళ్ళ ప్రాజెక్ట్ వర్క్స్ అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే నేను మాత్రం ఇలా నించున్నాయి సో అండ్ సో సో అండ్ సో క్లాస్ నాకు ఇలా గుండె కూడా నేను పెద్ద మా అబ్బాయి పుట్టాక ఒకసారి అంటే యూజువల్ ఏంటంటే నాకు ఎటువంటి హెల్త్ ఇష్యూస్ వచ్చినా సరే ఫస్ట్ బేసిక్ ఇన్వెస్టిగేషన్ ఈసీజీ తీయించేసేవాళ్ళు అనమాట ఎనీ ఛాన్స్ ఏమైనా వచ్చిందేమో ఒక సెంటర్ సెంటర్కి వెళ్ళినప్పుడు నేను అతనితో చెప్పాను టెక్నీషియన్ అంటే చెప్పడం అంటే మీరు లెఫ్ట్ సైడ్ పెట్టి తీస్తారు కదా ఈసీజీ లీడ్స్ అని రైట్ సైడ్ పెట్టండి నాకు రైట్ సైడ్ పెట్టాలంటే నాకు చెప్పడం ఏంటి నాకు ఇన్నేళ్ళు ఎక్స్పీరియన్స్ ఉందో అటు పెట్టకూడదు అన్నాడా ఇదేదో బాగుంది సరే పెట్టి ఈసీజీ తీసేది తీసేసరికి ఈసీజీ తేడా వచ్చేసింది ఏం లేదు లేదు కదా మేడం మీరు బాగానే ఉన్నారా మీరు నడుస్తున్నారా మీకు ఏమైనా చామటలు మీరు మీరంతా బాగానే ఉన్నారు గా కార్డియాలజిస్ట్ దగ్గరికి వెళ్ళండి అంటున్నాడు బాబు రైట్ సైడ్ పెట్టి తీవయ్యా వస్తుందంటే నేను తీనండి నేను అలా తీయకూడదండి లెఫ్ట్ సైడే పెట్టి తీయాలి మీరు గా డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళాలి సరే కదా ఇప్పుడు మళ్ళీ కార్డియాలజిస్ట్ దగ్గరికి వెళ్తే ఆయన టూ చేసి ఏమీ లేదు లీడ్స్ తప్పు పెట్టడం వల్ల

అంటే రెగ్యులర్గా ఎప్పుడైనా ఒకసారి ఈసీజీ తీయించుకుంటాం తప్పితే అదర్వైజ్ కదా టచ్ ఈ రోజు వరకు నాకు హార్ట్ కి సంబంధించి ఎటువంటి ప్రాబ్లం రాలేదు మీరు అంటే గేమ్స్ ఆడడం రన్నింగ్ అట్లాంటి అంటే చిన్నప్పటి నుంచి కూడా నేను ఎప్పుడు యాక్టివ్గా పార్టిసిపేట్ చేయలేదని అంటే రీసెంట్ గా ఒక ఇన్సిడెంట్ జరిగింది ఒక త్రీ మంత్స్ బ్యాక్ మా టీచర్ ఒక ఆవిడ నాకు ఫిఫ్త్ క్లాస్ లో టీచర్ ఆవిడ అరౌండ్ మిడ్ నైన్టీస్ లో అనమాట నైన్టీ ఫైవ్ నైన్టీ సిక్స్ ప్రాంతంలో ఆవిడ నాకు టీచర్ ఆవిడ ఫేస్బుక్ లో నన్ను కనుక్కొని నాకు మెసెంజర్ లో మెసేజ్ పెట్టి ఐ వాంట్ టు టాక్ టు రమ్య అంటే మేడం మీ నెంబర్ ఇవ్వండి నేనే మాట్లాడతాను అని చెప్పి ఫోన్ చేసి మేడం అసలు మీరు నన్ను ఎలా గుర్తు పెట్టుకున్నారు నన్ను ఇన్నేళ్ళ తర్వాత ఒక స్టూడెంట్ టీచర్ ని గుర్తుపెట్టుకోవడం అది అలాంటిది ఒక టీచర్ స్టూడెంట్ని గుర్తుపెట్టుకోవడం నాకు చాలా హ్యాపీగా ఉంది మేడం అంటే అవి బాబాయ్ నిన్ను మర్చిపోగలనా మీ నాన్నగారిని మర్చిపోగలనా అన్నారు అదేంటి నేను ఓకే బట్ వాట్ డాడీ గురించి ఏంటి చెప్తున్నారు అంటే అప్పుడు చెప్పారనమాట నిన్న ఒకసారి హోంవర్క్ చేయలేదని ఇట్లా బుర్ర ఉంచి కొట్టాను నేను వీప్ మీద అప్పుడు మీ డాడీ వచ్చి ఏ పనిష్మెంట్ ఇవ్వండి కానీ ఉంచి మాత్రం కొట్టద్దు ఇట్లా హార్ట్ రైట్ సైడ్ ఉంది అని అంటే అప్పట్లో వాళ్ళకి ఆ భయం ఉంది అలా చేయటం వల్ల కూడా ఏం ప్రాబ్లం ఉండదు వాళ్ళు అలా భయపడి టీచర్స్కి కి చెప్పేవాళ్ళంట ఆ ఇన్సిడెంట్ నాతో చెప్తూ ఆవిడ డేస్ అన్ని కూడా రికలెక్ట్ చేసుకున్నాం అనమాట గేమ్స్ లో అది ఎక్కువ పార్టిసిపేట్ చేసేదాన్ని కాదు గా నేను గా పార్టిసిపేట్ చేసేదాన్ని కాదు అండ్ ఎవరు ఎంకరేజ్ చేసేవాళ్ళు కాదు ఎందుకైనా మంచిది వద్దు అని మా అమ్మమ్మ అయితే మా మా మాయ టీచర్ సో ఎప్పుడైనా మార్కులు తక్కువ వస్తే చెయ్యి ఎత్తాడంటే చాలా వచ్చేది దాని గుండు కూడా అయిపోతుందేమో అనుక ఇది ఒక అడ్వాంటేజ్ కూడా అయింది ఏమో మీకోరంగా బ్లెస్సింగ్ ఇన్ డిస్గైజ్ స్కూల్ డేస్ లో అదే అలా ఇంకా పరుగులు స్పోర్ట్స్ అంటే అస్సలు వాళ్ళ చేయొచ్చు చేయవచ్చు లేదు చేయవచ్చు మీకు ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారం ఎంత మందికి ఒకరికి ఉంటుంది ఇది నాకు తెలిసిన అంటే డాక్టర్స్ అప్పుడప్పుడు డిస్కస్ చేసే బట్టి వన్ మిలియన్ లో ఒక్కళ్ళకి ఉంటుందండి బట్ మీరన్నట్టు ఏంటంటే ఒక్కొక్కసారి కోటి మందులో ఒకళ్ళ ముందర కూడా రే నేను చిన్నప్పుడు నాకు ఇది బయటపడినప్పుడు అండి నేను టూ త్రీ ఇయర్స్ ఉన్నప్పుడు ఐ థింక్ ఇస్ వన్ ఆఫ్ ద ఇండియన్స్ అప్పుడు ఆయనకి ఫార్టీ ఇయర్స్ ఓల్డ్ ఈ వస్ ఐడెంటిఫైడ్ బై గిన్ ఇస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్ ఓకే ఓన్లీ ఫర్ దిస్ రీజన్ అన్నమాట ఆన్ దిస్ కండిషన్ యా ఇయర్ అండి అది ప్రాబ్లీ ఎయిటీ సెవెన్ అట్లా ఉంటుంది నేను ఒక డాక్టర్ తో మాట్లాడాను అడిగితే ఆయన చెప్పారు రైట్ సైడ్ ఉంటది ఎప్పుడో ఒక్కసారి రియల్ ఇస్ట్ ఆఫ్ ది రేర్ కేసెస్ లో చూస్తాము అయితే ఆయన కూడా ఎట్లా చూసారంటే ఒక పేషెంట్ కి చూసారంట ఎలా అంటే ఆయన దగ్గరకు అపెండిక్స్ తో వచ్చారంట ఓ అపెండిక్స్ తో వచ్చినప్పుడు నార్మల్ గా అపెండిక్స్ రైట్ సైడ్ కదా వస్తుంది బట్ ఈ పేషెంట్ కి లెఫ్ట్ సైడ్ వచ్చిందంట ఓకే లెఫ్ట్ సైడ్ అపెండిక్స్ ఏంటి అని చెప్పి డాక్టర్ కూడా అర్థం కాలేదంటే అర్థం కాక మొత్తం స్కాన్లు అన్ని రకాల డయాగ్నోసిస్ చేస్తే అన్ని రకాలుగా అప్పుడు తెలిసింది ఏంటంటే హార్ట్ రైట్ సైడ్ ఉందంట బట్ ఐసోలేటెడ్ ఎక్స్ట్రో కార్డియా అనేది వేరండి నాకు ఉన్నది ఐసోలేటెడ్ ఎక్స్ట్రో కార్డియా అంటే హార్ట్ మాత్రమే డిస్ప్లేస్ అయి ఉంటుంది బట్ మిగతా ఆర్గన్స్ అన్ని వాటి పొజిషన్ లో అవే ఉన్నాయి కానీ ఈ ఈ కండిషన్ కండిషన్ డిఫరెంట్ రైట్ లో లేదంట అపెండిక్స్ లెఫ్ట్ లో ఉందంట హార్ట్ ఏమో రైట్ లో ఉందంట మేబీ అనాటమీ కూడా చేంజ్ అయింది ఆ పర్టికులర్ పర్సన్ లో కొంతమందికి అలా కూడా అవుతుంది నాది ఐసోలేటెడ్ డెక్స్ట్రో కార్డియా అనమాట అంటే ఓన్లీ ఆ ఒక్క ఆర్గానే మీకు రైట్ సైడ్ ఉంటుంది ప్లేస్ డిస్ప్లేస్ అయ్యింది అంతే వేరే ప్లేస్ లో పోయి నిలిచింది కూర్చుంది అక్కడ అంతే సో ఒక స్పెషల్ ఏదైనా కూడా స్కూల్లో ఉండేటప్పుడు అసలు ఫస్ట్ ఫ్యూ డేస్ ఓకే కానీ తర్వాత నైన్త్ క్లాస్ అనుకుంటాను ఈ టీచర్ గురించి నేను చెప్పాలండి ఆవిడ మాకు బయాలజీ చెప్పేవాళ్ళు రమణి టీచర్ అని చెప్పి ఎవ్రీ మంత్ మా టర్న్ వచ్చేసరికి ఏదో ఒక యాక్టివిటీ చేయాలి అసెంబ్లీలో అందరి ముందు నించును సో ఆవిడ నన్ను పిలిచి మనం చేద్దాం నీ హార్ట్ రైట్ సైడ్ ఉంది కదా అంటే మేడం నాకు చాలా ఎంబారసింగ్గా ఉంది నాకు నచ్చట్లేదు అని చెప్పి ఏడిస్తే అయ్యో పిచ్చిదానా యు ఆర్ మేడ్ యునిక్లీ బై గాడ్ యు ఆర్ స్పెషల్ సో నువ్వు ఎంబారస్ ఫీల్ అవ్వకూడదు యూ హ్యావ్ టు ఫీల్ ప్రౌడ్ ఆఫ్ ఇట్ బికాస్ యూఆర్ స్టాండింగ్ ఆఫ్ ద క్రౌడ్ నువ్వు అందరిలో ఒక దానివి కాదు భిన్నమైన దానివి సో బీ ప్రౌడ్ ఇదేంటి డిఫరెంట్ కాదు డిజార్డర్ కాదు సో హ్యాపీగా గర్వంగా చెప్పుకో ఐ ఐఎమ్ మేడ్ డిఫరెంట్లీ అని చెప్పి సో ఐ రియల్లీ ఫీల్ ప్రౌడ్ ఆఫ్ దిస్ ఎందుకంటే దీని వల్లే చాలా అందరూ ఐడెంటిఫై చేస్తారు ఒకసారి హార్ట్ బీట్ వింటామండి ఎందుకంటే లెఫ్ట్ సైడ్ హార్ట్ బీట్ మేము రెగ్యులర్ గా వింటుంటాం అందరిది మంద మనమే వినొచ్చు బట్ మీది రైట్ సైడ్ కాబట్టి ఒక మైక్ పెడదాము మైక్ పెడితే అక్కడ నుంచి క్యాప్చర్ చేస్తుంది ఎందుకంటే ఇది చాలా మైన్యూట్ సౌండ్స్ ను కూడా తీసుకోగలుగుతుంది ఈ మైక్ అనేది సో ఒక్కసారి చూద్దాం చూపిస్తా చూడండి మీకు కూడా ఆ సైడ్ వినిపించి సౌండ్ ఈ సైడ్ నుంచి రాదు రైట్ సైడ్ నుంచి వస్తుంది చూడండి ఎనీహౌ అండి నాకు చాలా అంటే కొంచెం రకమైనటువంటి ఎగ్జైట్మెంట్ కూడా ఉంది ఇలాంటి పర్సన్స్ ని కలవడం అనేది ఓకే మీరైతే ఎప్పుడు హ్యాపీగా ఉండండి హెల్తీగా ఉండండి రెగ్యులర్గా అవసరమైన ఈసీజీ లాంటి చిన్న చిన్న మైనర్ చిన్న చిన్న చెకప్స్ లాంటివి చేయించుకోండి అందరికీ ఏం ప్రాబ్లం లేదు అని మీరు ఇంకా పది మందికి మీకు చాత్రలేనంతవరకు అట్లాంటి ప్రాబ్లం ఉన్న వాళ్ళకి చెప్పండి ఏం కాదు చెప్పేసి ఇప్పుడు మాత్రం చాలా మంది అర్థం అర్థం చేసుకుంటారు అర్థం అవుతుంది మీకు సుమండి వాళ్ళకి నిజంగా థాంక్స్ అండి అసలు ఇలాంటి ఒక అవకాశం ఇచ్చి ఎందుకంటే మీరు ఎస్పెషల్లీ నిరుపమ ఇంటర్వ్యూస్ అంటే చాలా డిఫరెంట్ గా ఉంటాయి యూనిక్ గా ఉంటాయి అలాంటిది ఈ రోజు నన్ను తీసుకుని వచ్చి చైర్ లో కూర్చోబెట్టారంటే ఇంకా నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను అన్నమాట ఇలా మాట్లాడుతున్నందుకు కాని ఈ సిచువేషన్ గురించి ఎవరి ఫ్యామిలీస్ లోనైనా ఇట్లాంటి సిచువేషన్ ఉంటే నాకు తెలియదు వాళ్ళు వరి అవ్వకుండా ఉంటారు అని నేను ఆశిస్తున్నాను మీ మాటలతోటి వాళ్ళు కొంచెం ధైర్యంగా భరోసాగా ఎందుకంటే మీరు ఇది చిన్నప్పుడు చెప్పారంటే అది వేరే విషయం మీరు ఇప్పుడు ఇంత ఏజ్ వచ్చిన తర్వాత కూడా మీరు హ్యాపీగా ఉన్నారు నార్మల్ లైఫ్ ని లీడ్ చేస్తున్నారు అనే విషయం వాళ్ళకి అర్థమైతే కొంచెం భరోసాతో ఉంటారు కరెక్ట్ కరెక్ట్ ఇది అస్సలు టెన్షన్ ఉండదు కాదు ఐ షుడ్ రియల్లీ థాంక్యూ నిర్పమ థాంక్యూ సో మచ్ థాంక్యూ రమ్య గారు థాంక్యూ సో మచ్ ఎందుకంటే మీరు అలా ఉండిపోకుండా బయటికి వచ్చి అవైర్ చేస్తున్నారు కదా. దాని నిజంగా గ్రేట్ అండి. ఆల్ ది బెస్ట్. థాంక్యూ సో మచ్. థాంక్యూ.